Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Citymarket లో ఉన్న Ramakrishna sareesలో ఉన్నామండి. Shop no: 120 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా summer special cotton sarees collection share చేస్తున్నాము. అండ్ cottonsarees అయితే చాలా చాలా బాగున్నాయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేయండి. కలెక్షన్ నెంబర్ ఆఫ్ ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది. ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. ఇక sarees చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి Guntur Citymarket లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనేనండి. Citymarket అంటే బస్ స్టాండ్ నుండి వెళ్ళేటట్టు అయితే రైట్ సైడ్ అండి, మంగళగిరి నుంచి వచ్చేటట్టయితే లెఫ్ట్ సైడ్ అండి. మారుతి కార్ షోరూమ్ ఆపోజిట్ అండి. మంది డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుందో అటువైపే మన షాపు. చాలా మంది కూడా కన్ఫ్యూజ్ అయ్యి వాసవిలోకి అయితే వెళ్తున్నారు. వాసవిలో కాదండి మన షాపు, వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే Citymarket అండి. మీరు లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. బయట నుంటే కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్కి వస్తే లెఫ్ట్ సైడ్కి వస్తే పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది, 5 అంతస్తుల బిల్డింగ్ మొదట్లోనే ఉంటుంది. మన బ్లాక్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుందో మన షాప్ అటువైపు అయితే ఉంటుందండి. 120 అండి షాప్ నెంబర్ వచ్చేసి. షాప్ నే పేరు వచ్చేసి Ramakrishna sarees అండి. కలెక్షన్ అయితే ప్యూర్ కాటన్ అండి. కాటన్ చూపిద్దాం ఈ రోజు కలెక్షన్ వచ్చేసి.
ఓకే, cottonsarees అండి, మనం రెగ్యులర్గా షేర్ చేస్తుంటాం.
cottonsarees
బాగుంటాయి డిజైన్స్ కూడా. బ్రాండెడ్ కాటన్స్ వస్తాయి, ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ అమ్మ. ఇది వచ్చేసి పల్లకి వస్తుంది, కానీ ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే,
బాతిక్ ప్రింట్లు వస్తాయి, Batik prints వస్తాయి.
batik prints. Okay, కలర్ కూడా బాగుందండి, మంచి బ్లూ షేడ్ వస్తుంది. బ్లూలో కూడా మనకి డిఫరెంట్ మ్యాచింగ్.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఓకే
అన్నీ కూడా ఈ వచ్చేసి ఈ సెట్ వచ్చేసి అన్ని థిక్ కలర్స్ వస్తాయి అమ్మా.
ఓకే, కాస్ట్ అండి
ఇది వచ్చేసి 355 అమ్మా, 355.
355. Okay, blouse సెల్ఫ్ మ్యాచింగ్ లో బ్లౌజ్ అండి, మనకి బాతిక్ డిజైన్ మారుతుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇంకా ప్రతిదానికి బ్లౌజ్ అయితే ఇలానే వస్తుంది. ఇది ఒక కలర్ అయితే చూపిస్తున్నాము.
ఓకే,
అంటే స్క్రీన్ షాట్ తీసేవాళ్ళు మనకేంటంటే ఈ టూ సైడ్ మొత్తం ఫోటో తీసి పెడుతున్నారు, మనకు అర్థం కావట్లేదు. మీకు నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసి పంపించండి ఒకసారి,
మీకు ఏది నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేయండి. లేదు అంటే కలర్ మెన్షన్ చేయండి అట్లీస్ట్. గ్రీన్ అండి,
అలా అయితే మనకి కూడా క్లారిటీ వస్తుంది, అందుకోసం చెప్తున్నామ్మా.
అవును, బాతిక్లోనే మనకి డిఫరెంట్ డిజైన్స్ అండి, డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి.
మెహందీ గ్రీన్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి బ్రిక్ కలర్ వస్తుందమ్మా.
బ్రిక్ కలర్ వస్తుందండి. అన్ని కూడా విత్ బ్లౌజ్ అండి, సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది.
అన్నీ కూడా విత్ బ్లౌజ్,
ఓకే, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి, మీకు సమ్మర్ లో చక్కగా ఉంటాయి. బాతిక్ డిజైన్స్ చాలా మంది అడుగుతున్నారండి.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదమ్మా కలర్కి వచ్చేసి.
Okay, snuff colour matching, green అండి, leafy green, and next pink colour, అండ్ పెసర గ్రీన్ అండి. సూపర్ ఉన్నాయి కలర్స్ అయితే.
నెక్స్ట్ కలర్స్ చూపిద్దాము.
ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుందమ్మా. ఇది కూడా ఇలా డిజైన్స్ వస్తుంది.
ఓకే,
చాలా స్మూత్ గా అయితే ఉంటుందమ్మా.
కాంట్రాస్ట్ మనకి బోర్డర్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇలా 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 వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఆల్ ఓవర్ కూడా మనకి చిన్న డిజైన్ వచ్చిందండి, బుటీస్ బాగున్నాయి.
దీంట్లో చిన్న డిజైన్ వస్తుంది, కానీ క్వాలిటీ మాత్రం హెవీ క్వాలిటీ వస్తుందమ్మా. చాలా మంది ఏంటంటే ఎప్పుడు మీరు కాటనే పెడుతున్నారు కదా, ఏమైనా సిల్క్ మిక్సింగ్ కలుస్తుందని అడుగుతున్నారు. అలాంటిది ఏం లేదమ్మా. షాప్ కు లోకల్ కస్టమర్స్ అయినా అవుట్ ఆఫ్ వాళ్ళు అయినా షాప్ కి విజిట్ చేస్తే మన దగ్గర క్వాలిటీ ఏముంది ఎలా ఉందని చెప్పేసి తెలుస్తుంది.
ఓకే,
ఈ శారీ వచ్చేసి 385 రూపాయలమ్మా.
385.
అవునమ్మా, ఇది
Cotton, pure cotton with blouse వస్తాయండి, బ్రాండెడ్ వస్తాయి, 100% కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. మీరు డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయండి, సరౌండింగ్ వాళ్ళైతే క్వాలిటీ అది చూసుకోవచ్చు, క్వాలిటీ వైజ్ గా చాలా బాగుంటుందండి.
మనం పెట్టేదే హోల్సేల్ రేట్లమ్మా, దాంట్లో మళ్ళీ బార్గాని అంటూ ఏమి ఉండదు.
సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందండి మీకు ఇట్లా.
సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాను. అంటే సింగిల్ శారీ అంటే వాళ్ళకి కొరియర్ చార్జెస్ అనేది వాళ్ళకి వేస్ట్ అని చెప్పేసి 2 శారీస్ అయితే వాళ్ళకి కొంచెం కన్వీనియంట్ గా ఉండదని చెప్పేసి 2 శారీస్ తీసుకోండి అని చెప్తున్నాను.
అవును, ఎక్కువ పడిపోతుంది. మీకు 2 శారీస్ అయినా సింగిల్ శారీ అయినా ఒకటే కొరియర్ ఛార్జ్ పడుతుందండి,
అందుకోసం 2 శారీస్ అయితే వాళ్ళకి షిప్పింగ్ చార్జెస్ అనేది కొంచెం కలిసి వస్తుంది కదండి.
కలిసి వస్తుంది. అవును, నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కూడా ప్యూర్ కాటనేనమ్మా. ఈరోజు వీడియో అంతా కూడా కాటన్దే.
ఓకే, అన్నీ విత్ బ్లౌజే కదండి?
అన్ని విత్ బ్లౌజ్, వితౌట్ blouse అంటూ ఏం లేదమ్మా.
ఓకే ఓకే
వితౌట్ బ్లౌజ్ శారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. శారీ వచ్చేసి 5 మీటర్లు వస్తుంది, 235 రూపాయలు. మనం ఆఫర్ పెట్టాము, అదే రేటుగా ఇస్తున్నామమ్మా.
ఓకే, ఈ రోజు అయితే అన్ని విత్ బ్లౌజేనండి.
అన్ని విత్ బ్లౌజ్
ఒకవేళ వితౌట్ బ్లౌజ్ ఎవరికైనా కావాలి అంటే మీరు కాంటాక్ట్ చేశారంటే మీరు
ఉన్నాయమ్మా మన దగ్గర. ఫాల్స్, లైనింగ్స్, శారీ పెట్టికోట్స్ అన్ని ఉంటాయి.
ఓకే, మీకు వీటికి సంబంధించి లైనింగ్స్ కానీ శారీ పెట్టికోట్స్ కానీ ఏవి కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేస్తారండి. అడిషనల్ ఛార్జెస్ ఉంటుంది.
ఇది వచ్చేసి దీని బ్లౌజ్ అమ్మా. ఇది వచ్చేసి 455 అమ్మా.
Okay, olive colour. Okay, 455 rupees shipping charge additional అండి. పింక్ కాంబినేషన్ అండ్ ఇది కూడా చూడొచ్చండి. పింక్ లోనే మనకి షేడ్స్ వచ్చాయి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఫ్లోరల్ ఉన్నాయి, అలాగే జామెట్రికల్ డిజైన్స్ ఉన్నాయి.
కలర్ కి design కి సంబంధం ఉండదమ్మా, దేని కలర్ దానికే, దేనికి డిజైన్ దానికే ఉంటది.
Green, okay, yellow combination, green అండి, లైట్ గ్రీన్. అండ్ ఇది చూడొచ్చు, చెక్ ప్యాటర్న్ సూపర్ ఉంది. sarees డిజైన్స్ అన్ని న్యూ క్యాటలాగ్స్ అండి, న్యూ ప్యాటర్న్స్ అన్నమాట అన్ని కూడా.
ఇలా బాక్సులు బాక్సులు వస్తాయమ్మా మనకి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది. మన దగ్గర ఐటమ్ కొన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా కాటన్ శారీస్ అయినా కానీ సంవత్సరం యూజ్ చేసుకోవచ్చమ్మా. అంటే కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకుంటే సంవత్సరం 1 ఇయర్ వరకు జాగ్రత్తగా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, 455 రూపీస్ అండి ఈ కలెక్షన్ అయితే.
55 అండి.
నెక్స్ట్ ఇంకో క్యాటలాగ్ చూద్దాం.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కొంచెం పార్టీ వేర్ గా ఉంటదమ్మా.
ఓకే, కాటన్లోనే మల్మల్ వస్తుందా?
మల్మల్ కాటన్ లోని కొంచెం స్టిఫ్ గా ఉంటది కాటన్.
ఓకే
మల్మల్ వస్తుంది, కొంచెం స్టిఫ్ గా ఉంటుంది, జెరీ బోర్డర్ వస్తుంది.
ఓకే, శారీ కూడా సెల్ఫ్ డోరియా ఉందండి.
అవునమ్మా,
చిన్న గోల్డ్ జరీ లైన్.
సింపుల్ గా ఇచ్చాడు. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది, సపరేట్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి.
పళ్ళు. ఓకే ఓకే, కాంట్రాస్ట్ వస్తుందా? ఓకే, హ్యాండ్స్ లో కూడా చిన్న బోర్డర్ బాగుండింది.
చిన్న కింద చిన్న బోర్డర్ ఇచ్చింది, జెరీ బోర్డర్ ఇస్తాడు.
ఇది ప్రైస్ ఎట్లా ఉంటుందండి?
ఇది వచ్చేసి 545 రూపాయలమ్మా, 45.
545 రూపీస్. అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చండి.
కలర్స్ వస్తాయి. ఏదైనా పార్టీ వేర్కి కానీ ఫంక్షన్లకైనా కానీ, ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదా, మామూలుగా పార్టీ వేర్కైనా వేసుకెళ్తే చాలా డిగ్నిటీగా ఉంటుందమ్మా శారీ వచ్చేసి.
4 కలర్స్ వచ్చాయండి మనకి సేమ్ డిజైన్ లో. ఇది సెకండ్ డిజైన్. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. డార్క్ చార్ట్ ఉంది మనకి చూడొచ్చు. ఈ సెకండ్ డిజైన్ లో కూడా 4 కలర్ మ్యాచింగ్ వచ్చింది.
ఇది సిల్క్ శారీయా కాటన్ శారీ అని గమనించాలంటే వాళ్ళని క్లాత్ పట్టుకుంటేనే తెలిసిద్దమ్మా మనకి. మామూలుగా అయితే ఫ్యాన్సీ శారీ లాగా ఉంటది.
సెల్ఫ్ డోరియా ఉందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే.
అంటే 4 ఇచ్చాడు డిజైన్కి వచ్చేసి 4 4 సెట్ ఇచ్చాడు.
ఇది థర్డ్ డిజైన్ అండి. టోటల్ 12 శారీస్ అండి, 16 వస్తుంది.
అవును,
3 designs.
3 design ఇచ్చాడు.
Okay, 545 rupees shipping charge additional అండి.
45.
ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కూడా కాటన్, ప్యూర్ కాటన్ అమ్మ. ఇది కూడా ఏంటంటే డిజైన్ డిఫరెంట్ గా ఉంటుంది. దీనికి కూడా జెర్రీ బోర్డర్ వస్తుంది.
ఓకే ఓకే,
ఇప్పుడు మనం చూపించిన దానికి, ఇంతకు ముందు చూపించిన దానికి ప్లెయిన్ ఇచ్చాడు జెర్రీ, దీనికి ఆ జెర్రీలో కూడా డిజైన్ ఇచ్చాడు చూడండి.
అవును. ఓకే ఓకే, వీవింగ్ వస్తుంది బ్రొకెటెడ్ లాగా.
ఇవి అవును, ఈ పార్టీ వేర్కి బాగుంటాయి అమ్మ యూస్ చేసుకున్న సమ్మర్ కదా.
ఓకే ఓకే, బాగుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇస్తాడు,
ఓకే, ఇది రెగ్యులర్ కాటన్ ఏనండి, కోటా స్టైల్ ఏమన్నా వస్తుంది?
కోటా స్టైల్లో ఉంటది, కోటా స్టైల్ ఉంటది.
కోటా స్టైలే కదా? ఓకే, కోటా స్టైల్ వస్తుంది.
క్లాత్ చూస్తుంటేనే కనిపిస్తుంది కదమ్మా, అందుకని చెప్పేసి కోటా స్టైల్లో ఉంటుంది.
అవునవును, స్నఫ్ కలర్ అండి. ఇందులో కలర్స్ ఉన్నాయండి, single single designs.
Single single designs ఇస్తాడు. టూ డిజైన్ ఇస్తాడమ్మా.
Okay
ఈ డిజైన్ ఈ డిజైన్ టూ కాదమ్మా, 3 డిజైన్స్ వచ్చినాయి.
okay okay,
చూయిద్దాం మనం ఒకసారి, అంటే మనం ఏంటి గమనించలేదు. బ్లౌజ్ పీస్ వచ్చేసి కూడా మీటర్ పన్నా ఇస్తాడు. శారీ ఎంత లెంత్ ఉంటుందో ఇది కూడా అంతే ఉంటుందమ్మా.
ఓకే, సారీ పన్నాతో వచ్చేస్తుంది.
శారీ పన్నాతో ఇస్తాడు.
ఓకే, ఇవి కాస్ట్ అండి
ఇది వచ్చేసి 555 అమ్మా, 555 555 వస్తుంది.
555 వస్తుంది. ఓకే, అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చండి.
ఇదిగో ఇప్పుడు మనం పెట్టిన డిజైన్ లో ఇది ఒక డిజైన్,
కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. ఓకే
అంటే రెండు సేమ్ కలర్ కాదు, ఒకటి లైట్ ఒకటి థిక్ వస్తుంది. ఈ డిజైన్ మారిపోతుంది.
ఓకే
ఇది ఒక అది ఇంత మన ఇది 4 డిజైన్, ఇదిగో ఇలా ఈ డిజైన్ ఈ డిజైన్ ఒకటి, అంటే 2 డిజైన్ ఇచ్చాడమ్మ.
ఓకే ఓకే, సిమిలర్ వస్తుందండి. ఓకే, మీరు చూడొచ్చు, 4 4 కలర్ మ్యాచింగ్స్ లో వచ్చాయండి.
8 శారీస్ వస్తాయి బాక్స్కి వచ్చేసి, 8 sarees వస్తాయి.
ఓకే, బాక్స్ కి 8 శారీస్. మీకు హోల్సేల్ వాళ్ళు ఎవరైనా 8 శారీస్ కావాలన్నా కూడా మీరు చక్కగా తీసుకోవచ్చండి. 555 రూపీస్ కి అవైలబుల్ ఉంది.
ఇది బయట ఎక్కడైనా కానీ 600 లేని ఇవ్వరమ్మా, మన దగ్గర వచ్చేసి 555 మాత్రమే.
ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి,
ఇది కూడా మల్మలే వస్తుందమ్మా.
మల్మల్ వస్తుంది.
మల్మల్ అంటే ఇంతకుముందు మనం ప్లెయిన్ గా పెట్టాము. ఇప్పుడు ఏంటంటే కొంచెం పార్టీ వేర్ గా వేసుకెళ్ళడానికి అవి అయితే డైలీ ఇంట్లో యూస్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. కొంచెం బయటకు వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి ప్రింట్లు మారిపోయినాయి.
ఓకే,
ప్రింట్లు మారి డిజైన్ డిఫరెంట్ గా ఉంటదమ్మా. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
ఇది కూడా మనకి వీవింగ్ బోర్డర్ ఉందండి. మీరు గమనించినట్లయితే టెంపుల్స్ కాంబినేషన్ ఉంది కదా, అది మొత్తం కూడా మనకి డిఫరెంట్ గా ఇచ్చారు ప్యాటర్న్.
అవును,
బ్లౌజ్ సెల్ఫ్ అండి.
ఇదిగో
ఓకే, బ్లౌజ్ కూడా చక్కగా బోర్డర్ వస్తుంది.
బార్డర్ ఇస్తాడు.
సెల్ఫ్ కాంబినేషన్ ఆఫ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది కాస్ట్ అండి
ఇది కాస్ట్ వచ్చేసి 585 అమ్మా.
585 rupees.
85 rupees.
Single single designs ఉన్నట్లున్నాయండి వీటిలో.
Single single design, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదమ్మా.
మీరు డిజైన్స్ చూడొచ్చు. మంచి మంచి
ఇది మ్యాంగో డిజైన్ వచ్చింది, ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇది ఇంకా మొగ డిజైన్ లాగా వచ్చింది. అలా డిజైన్ డిజైన్.
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. సింగిల్ శారీ అయినా మీరు త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. లేదు విజిట్ చేయగలరు సరౌండింగ్ లో ఉంటే మాత్రం మీరు కంపల్సరీ విజిట్ చేయండి. ఇలాంటి వాటిలో మీకు నెంబర్ ఆఫ్ చాయిసెస్ కూడా ఉంటుంది. చక్కగా మీరు ఫ్యాబ్రిక్ క్వాలిటీ అన్ని చూసి తీసుకోవచ్చు.
ఇది 8 colour match set, 8 colours simple set వస్తుంది.
8 colour simple set వచ్చేసిందండి. 585 రూపీస్కి అవైలబుల్లో ఉంది.
85 రూపీస్ అమ్మ.
నెక్స్ట్ కలెక్షన్ అండి, Kota cotton.
కోటా కాటన్ అమ్మ. ఇది వచ్చేసి Kota cotton.
okay, super ఉంది design.
Kota cotton అంటే మన లేడీస్ కి చాలా లైక్ చేస్తారమ్మ, చాలా ఇష్టం. ఏంటంటే ఇది గంజి పెట్టే పని ఉండదు, ఎప్పుడు కూడా స్మూత్ గా ఉంటుంది కానీ స్టిఫ్ గా ఉంటుంది. రెండు విధాలుగా యూస్ అవుతుంది.
ఓకే
ఇలా డోరియా లాగా వస్తుంది, గమనించమ్మ ఒకసారి.
ఓకే, లైన్స్ వచ్చాయండి. మీరు చూసినట్లయితే బాగుంది.
లైన్స్ వస్తాయి. ఇది వచ్చేసి బాతిక్ ప్రింట్లు వస్తాయి, బాతిక్ ప్రింట్స్ వస్తాయి.
సెల్ఫ్ లో బ్లౌజ్ బాతిక్ ప్రింట్ వస్తుంది. ఓకే, ఇది ప్రైస్ అండి
ఇది వచ్చేసి 585 అమ్మా. ఇది కూడా 85 రూపీస్.
585 రూపీస్.
ఇవి మనం పెట్టే ప్రైజ్లన్నీ హోల్సేల్ ప్రైజ్లు అమ్మా.
ఓకే, కలర్స్ చూడొచ్చు.
షాప్కి వస్తే సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తామమ్మా. 585కే ఇస్తాం.
ఇది మొత్తం బోర్డర్ బ్లాక్ కాంబినేషన్ అండి.
బ్లాక్ వస్తుంది, బ్లాక్ వస్తుంది.
బ్లాక్ వస్తుంది బోర్డర్ మొత్తం. ఇది బ్లాక్ కాంబినేషన్స్ లో వస్తుంది. కానీ చాలా బాగున్నాయండి శారీస్, చక్కగా ఉన్నాయి. సెల్ఫ్ కాంబినేషన్ బ్లౌజెస్ వస్తాయండి మీకు ఏ శారీకైనా. ఓపెన్ చేసాం కదా అలానే ఉంటుంది.
ఈ శారీ చూడమ్మా ఒకసారి, లైట్ కలర్ అయ్యేసరికి చాలా బాగుంది. బ్లాక్ వచ్చేసరికి బ్లాక్ కాంబినేషన్.
ఓకే, చాలా చాలా బాగుంది. ఓకే, కలర్ కూడా యూనిక్ కలర్ అండి, రేర్గా వస్తాయి.
అవును, ఇది వచ్చేసి దీని బ్లౌజ్.
ఓకే,
జాబ్ పర్పస్ వాళ్ళకైనా ఏదన్నా వేస్తే చాలా బాగుంటుందమ్మా, డిగ్నిటీగా ఉంటుంది.
ఇది కూడా బాగుంది. ఇందులో మనకి ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా బాగున్నాయండి. Violet shade. Okay,
Green.
Green. Okay, combinations అండి. 585 రూపీస్కి అవైలబుల్లో ఉన్నాయి.
బ్లౌజ్ పీస్లమ్మా, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే,
85 రూపాయలమ్మా దీని కాస్ట్ వచ్చేసి మీటరు.
85 రూపీస్ మీటరా అండి? ఓకే.
ఇది ఆఫర్ ప్రైస్ అమ్మా మనం పెట్టేది.
ఇవి ఎట్లా, ఎన్ని పీసెస్ తీసుకోవాలి మినిమం?
మ్యాక్సిమం 5 తీసుకోవాలి.
మాక్సిమం 5 తీసుకోవాలి.
ఏది రిటైల్ వాళ్ళు అయితే. మామూలుగా హోల్సేల్ వాళ్ళు అయితే ఇలా బండిల్ బండిల్స్ వేసుకెళ్ళిపోతారమ్మా. దీనికి వచ్చేసి 25 వస్తాయి.
ఓకే, 25 వస్తాయి. Each piece 85 rupees.
85.
Okay,
మనము రిటైల్ వాళ్ళకు కూడా హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాం 85 రూపాయలు మాత్రమే.
ఓకే,
మ్యాక్సిమం 5 తీసుకోవాలి, మినిమం 5 తీసుకోవాలి.
మినిమం 5 తీసుకోవాలండి.
ఆల్ కలర్స్ మొత్తం వస్తాయి అమ్మ.
ఓకే ఓకే, కాటన్ వచ్చేస్తుంది మెటీరియల్.
కలర్స్ డిజైన్స్ దేనికి అది డిఫరెంట్గా ఉంటుంది. ప్యూర్ కాటన్ వస్తుందమ్మా, మీటర్ వస్తుంది.
ఇది ఏ బండిలైనా సేమ్ కలర్స్ అండి? కలర్స్ ఏమైనా మారుతాయా?
కలర్స్ మారుతున్నాయి, కలర్స్ మారుతున్నాయి, డిజైన్స్ మారుతాయి అమ్మ.
ఓకే ఓకే, మీరు ఒకసారి విజిట్ చేయండి, లేదు అంటే మీకు పిక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు హోల్సేల్ వాళ్ళకి.
అందుకని చెప్పేసి లోకల్ కస్టమర్స్ ఎవరైనా కానీ షాప్కి విజిట్ చేస్తే ఏంటి అని చెప్పేసి తెలిసి వాళ్ళకి సెట్ అయినా తీసుకొని వెళ్తారు. మ్యాక్సిమం అయితే 5 తీసుకోవాలి బ్లౌజ్ పీసులు. మన దగ్గర శారీ పెట్టి కోట్స్, ఫాల్స్, లైనింగ్స్ అన్ని కూడా ఉంటాయమ్మా.
ఓకే
మన దగ్గర శారీస్ కొన్న వాళ్ళకి ఏంటంటే ఇంకా అటు ఇటుగా వెళ్ళే పని లేకుండా మన షాప్లోనే అన్ని మ్యాచింగ్ చేసి మనం ఏంటంటే బయటకి అక్కడికి ఇక్కడికి వెళ్ళాల్సిన ఇబ్బంది లేకుండా చేస్తామమ్మా.
ఓకే ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్.
మ్యాచింగ్ కూడా మన దగ్గరే దొరుకుతుంది.
I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.